Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అదేవిధంగా ఒక బ్యాడ్ న్యూస్ కూడా వచ్చిందండి. సో శుభవార్త ఏంటి, అదేవిధంగా బ్యాడ్ న్యూస్ ఏంటి అనేది రెండు కూడా క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సిబిఎన్ గారు చెప్పినట్టుగానే వాలంటీర్లకి పదివేలు అయితే శాలరీ ఇస్తానని అయితే చెప్పారండి. అయితే ఈ యొక్క శాలరీ మీద అదేవిధంగా వాలంటీర్లు ఎంతమందిని తీసుకోవాలి, అదేవిధంగా ఫ్రెషర్స్ని ఎంతమంది తీసుకోవాలి, సో ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లను కంటిన్యూ చేయాలా లేదంటే కొత్త వారిని అందరినీ తీసుకోవాలా అనే దానిపైన చాలా డౌట్లు అయితే వాలంటీర్లకి అయితే ఉన్నాయండి. అయితే ఇప్పటిదాకా వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్, అదేవిధంగా సో ఎవరిని ఇప్పుడు నియమించుకోబోతున్నారు, పదివేల శాలరీ ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు అని కూడా చెప్తాను. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు నేనైతే తెలుపుతూ ఉంటాను. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు లక్షల మంది వాలంటీర్లు అయితే ప్రభుత్వంతో ఉన్నారండి, వాలంటీర్ వ్యవస్థలో ఉన్నారు. సో ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వంతోనే ఉందని చెప్పేసి అయితే ఆల్రెడీ టీడీపీ అధికార మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్పష్టమైతే చేశారు. సో దీన్ని డివైడ్ మేము చేయలేదని కూడా వాళ్ళే చెప్పారండి. అయితే కేబినెట్ మీటింగ్లో వాలంటీర్లకు సంబంధించి అయితే కీలక చర్చలు అయితే జరుపుతామని చెప్పేసి అయితే ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. సో కేబినెట్ మీటింగ్లో కీలక చర్చలు అంటే మనకి శాలరీ పదివేలు ఎంతమందికి ఇవ్వాలి, ఎంతమందిని వాలంటీర్ని మనం ఉంచుకోవాలి, ఎంతమందిని ఒకవేళ ఉన్నటువంటి వారిని ఉంచుకుంటే ఎంతమందిని ఫ్రెషర్స్ తీసుకోవాలి, కొత్త వారిని ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది వాళ్ళైతే కేబినెట్లో చర్చించడం అయితే జరుగుతుందండి. దాని తర్వాత సో ఈ యొక్క వాలంటరీ విధులు అని చెప్పేసి ఎప్పటి నుంచి స్టార్ట్ అవనున్నాయి, వాలంటీర్లు ఎప్పటి నుంచి అధికారులు అదే మామూలుగా ఉద్యోగాలు అయితే వీరికి ఏమనున్నారు అంటే జూలై ఒకటి నుంచి అయితే వీరికి ఉద్యోగాలు అయితే ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు కూడా ఉందండి, ఎయిటీ పర్సెంట్ వరకు. ఎందుకంటే ఆల్రెడీ మనకి మంత్రి గారు చెప్పడం ఏం చెప్పారంటే, సో పెన్షన్లు ఏవైతే పంపిణీ చేస్తున్నారో ఈ యొక్క పెన్షన్ పంపిణీ వాలంటీర్ల చేత ఇంటింటికి వెళ్ళి డోర్ డెలివరీ కింద పెన్షన్ అనేది పంపిణీ చేసే ఆలోచన అయితే మాకైతే ఉంది. దీనికి సంబంధించి కేబినెట్లో చర్చించుకోవాల్సి అయితే ఉందని చెప్పేసి ఆయన అయితే చెప్పారు. అంటే వాలంటీర్ని ఒకవేళ తీసుకుంటే కనుక జూలై ఒకటి పెన్షన్ పంపిణీ చేసే నాడు సో వాలంటీర్లందరికీ కూడా మళ్ళీ పోస్టింగ్స్ అయితే ఇచ్చి మళ్ళీ వాళ్ళందరినీ తీసుకుని వాళ్ళ చేత పెన్షన్లు అయితే పెన్షన్ పంపిణీ చేసే ఏదైతే మనకి పెరిగిన పెన్షన్లు ఉన్నాయో అన్నీ కూడా అందరికీ కూడా పంపిణీ చేసే విధానం అయితే తీసుకొస్తారండి. లేదంటే కనుక పెన్షన్లు అనేది మనకి డీబీటీ సిస్టమ్ ద్వారా వేసేసినట్లయితే కనుక వాలంటీర్లు తీసుకోవడం అనేది కొంచెం లేట్ అయితే అవుతుంది. అంటే మనకి ఒక నెల రెండు నెలలు కూడా లేట్ అయితే అవ్వచ్చండి. అయితే ప్రజెంట్ ఏంటంటే వాలంటీర్లు ప్రజెంట్ గవర్నమెంట్తోనే ఉన్నారని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం అయితే స్పష్టమైతే చేసిందండి. ప్రజెంట్ ఇప్పుడైతే రెండు లక్షల మంది అయితే ఉన్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లు, అదేవిధంగా ఎవరైతే కొంతమంది ఎన్నికల టైంలో ఏంటంటే ఎన్నికల కోడ్ ఆ విధులకి రావడం వల్ల ఈసీఏ కొంతమందిని అయితే సస్పెండ్ అయితే చేసింది, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళు అయితే ఒక లక్ష ఎనిమిది వేల దాకా వాళ్ళ కలుపుకుంటూ అయితే ఉన్నారండి. వాళ్ళకైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు తీసుకోవడం అనేది ఏమీ జరగట్లేదండి. ఒకవేళ ఫ్రెషర్స్ని తీసుకుంటే కనుక వాళ్ళతో పాటు వీళ్ళని తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే వాలంటీర్లకి ఇదంతా కూడా ఇప్పుడు దాకా నేను చెప్పిందంతా కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, రెండు లక్షల మంది ఉన్న వాళ్ళందరికీ కూడా. ఇక ఎవరైతే వాలంటీర్లు ఎవరైతే రెండు లక్షల మంది ఉన్నారో వీరికి ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉందండి. ఏంటంటే ప్రజెంట్ ఎవరైతే వాలంటీర్లు తీసేయబడ్డారో అంటే లక్ష ఎనిమిది వేల మంది అయితే వాలంటీర్లు అయితే ఇప్పుడు లేరండి, విధుల్లో ఉండవలసిన వారే రాజీనామాలు చేశారు. ఎందుకంటే మనకి ఎన్నికల టైంలోని ఎవరైతే ప్ర ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఉంటారో వాళ్ళైతే కొంతమంది బెదిరించి మమ్మల్ని కావాలని రాజీనామాలు అయితే చేయించారని చెప్పేసి ఇప్పటికే కొంతమంది వాలంటీర్లు అయితే సో ముందుకు వచ్చి లెటర్లు పెట్టుకుని వచ్చి అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలన్నీ చెప్పుకోవడం అయితే జరుగుతుందండి. సో దీనివల్ల ఏంటంటే ఉన్నటువంటి లక్ష ఎనిమిది వేల మంది వాలంటీర్లు కూడా మళ్ళీ ఇదే విధిలో ప్రతి చోట కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం తీసుకుంటే వాలంటీర్ల కింద వాళ్ళనే తీసుకోవాలా లేదంటే కనుక ఫ్రెషర్స్ తీసుకోవాలా అనే దానిపైన కూడా ఆలోచిస్తుంది. సో మరి ఓవరాల్గా ఒకేసారి అందరినీ క్యాన్సిల్ చేసి ఓవరాల్గా నోటిఫికేషన్ ఇచ్చి అందరినీ మళ్ళీ తీసుకుంటుందా అనే దానిపై కూడా కొంతమందికి అయితే అనుమానం అయితే డౌట్ అయితే రావచ్చు. సో ఒకవేళ అలా తీ అలా చేస్తే కనుక ఉన్నటువంటి వాళ్ళందరినీ మళ్ళీ ఆ రెండు లక్షల మంది కూడా తీసేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి అందరినీ కూడా ఒకేసారి ఫ్రెషర్స్ కింద అందరినీ కూడా పెట్టుకునే అవకాశం కూడా ఉందా అంటే ఉందండి. ఇలా కూడా ఆలోచించే అవకాశం అయితే ఉంది. మరి రాజీనామాలు అయితే చేయలేదు, కొంతమంది అయితే రాజీనామా అయితే చేశారు. సో రాజీనామా చేయకుండా ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ప్రజెంట్ అయితే ఈ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అయితే కొనసాగే అవకా కొనసాగించే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి ఇక్కడ. సో కాబట్టి మనకి అందుకే ఆలోచిస్తున్నారు వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఇలా అడుగుతున్నా కూడా సో ఒకవేళ వాళ్ళని మళ్ళీ తీసుకుంటారా లేదా అని చెప్పేసి దానిపైన కూడా ప్రభుత్వం అయితే ఆలోచించుకుని ఏంటంటే డిసిషన్ చెప్పాల్సి అయితే ఉంది. సో ఇప్పుడు దాకా వాలంటీర్లకు సంబంధించి ఇదేంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాలంటీర్లకు సంబంధించి ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్వాలిఫికేషన్లు కూడా వీళ్ళు ఏ వర్క్ చేయాలి, అదేవిధంగా ఏ క్వాలిఫికేషన్ మీద వీళ్ళకి తీసుకుంటారు అనేది కూడా ఎక్కడ కూడా ఇంకా మనకి ప్రభుత్వం అయితే రివీల్ చేయలేదు. ఒకవేళ వాలంటీర్లకు సంబంధించి క్వాలిఫికేషన్లు అయ్యి ఫిక్స్ చేసినట్లయితే కనుక మ్యాక్సిమం టెన్త్ బేస్ అయితే మినిమం అయితే పెడతారండి. సో తర్వాత ఎంత అర్హత ఉన్నా సరే మీకైతే వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ ప్లాన్ కూడా షేర్ చేయండి.